Telugu బుల్లితెర డైలీ టీవీ సీరియల్స్. ఈ సీరియల్స్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఆ మాటకొస్తే ఈ సీరియల్లో నటించే ఆర్టిస్టులు కూడా తాము నటించే సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపుని, ప్రేక్షకాదరణని సొంతం చేసుకుంటూ హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని కూడా అందుకుంటున్న వాళ్ళే. అలా ప్రస్తుతానికి ఎన్నో రకరకాల ఛానల్స్లో ప్రసారం అవుతున్న డైలీ టీవీ సీరియల్స్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే జీ తెలుగులో ప్రసారం అవుతూ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిపోతూ అత్యంత మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటున్న సీరియల్ జగద్ధాత్రి. ఈ సీరియల్లోని ఆర్టిస్టులు ఈ సీరియల్ ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకున్న వాడే. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే సీరియల్ టైటిల్ పాత్రని పోషిస్తున్న జగద్ధాత్రి సీరియల్ హీరోయిన్ జగద్ధాత్రి అనగా దీప్తి మన్నే కూడా ఈ సీరియల్ ద్వారా మరిన్ని అవకాశాలని అందుకుంది. మరి ఈ రోజు ఈ వీడియోలో జగద్ధాత్రి సీరియల్తో జగదాత్రిగా మనందరికీ బాగా దగ్గరైపోయి మహిళా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుంటున్న దీప్తి మన్నే ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీప్తి మన్నే ప్రస్తుతానికి ఈ పేరుకి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. బుల్లితెరపై ప్రసారం అవుతున్న డైలీ టీవీ సీరియల్స్ ద్వారా జగద్ధాత్రి సీరియల్లోని జగద్ధాత్రి క్యారెక్టర్ ద్వారా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. అలాంటి దీప్తి మన్నే నిజానికి చెప్పాలి అంటే ఈమె తెలుగు అమ్మాయి కాదనే చెప్పాలి. కర్ణాటకలో పుట్టి పెరిగింది. అయితే చిన్నప్పటి నుంచి తనకి నటన అంటే చాలా ఇష్టం. గ్రాడ్యుయేషన్ని ఫ్యాషన్ డిజైనింగ్లో కంప్లీట్ చేసి కొన్ని కమర్షియల్ యాడ్స్లో కూడా మోడల్గా కూడా పనిచేసింది. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా కన్నడ చిత్రసీమ రంగంలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. ఏ వన్, దేవదాస్ బ్రదర్స్, కార్తా, నమ్మోరు హరికిలు వంటి సినిమాలలో హీరోయిన్గా కన్నడ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. హీరోయిన్గా మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, కన్నడలో మాత్రమే కాకుండా తెలుగులో కూడా హీరోయిన్గా అడుగుపెట్టింది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ మనకి జగద్ధాత్రి సీరియల్తో జగదాత్రిగా మనల్ని బాగా దగ్గరైపోయినప్పటికీ అంతకంటే ముందే మన Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. ఇక తెలుగులో ఇకసే లవ్ అన్న పేరుతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. కాకపోతే ఆ సినిమా తనకి హీరోయిన్గా తెలుగులో పెద్దగా గుర్తింపు రాలేదనే చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే కన్నడలో ప్రసారమవుతున్న డైలీ టీవీ సీరియల్స్లో కూడా అడుగుపెట్టి పద్మావతి అనే సీరియల్తో కన్నడ సీరియల్ యాక్ట్రెస్గా కూడా మారింది. ఆ తర్వాత కన్నడలో ప్రసారమైన ఎన్నో టీవీ షోస్లో కూడా పాల్గొనడం జరిగింది. అలా ఓ పక్క డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా కన్నడ బుల్లితెర రంగంలోనూ, కన్నడ సినిమా రంగంలోనూ, అంతేకాకుండా కన్నడ బుల్లితెరపై ప్రసారం అవుతున్న పలు షోస్తోనూ చాలా బిజీగా ఉన్న దీప్తి మన్నేకి మొట్టమొదటిసారిగా తెలుగు డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా నటించే అవకాశం రావడం జరిగింది. రాధమ్మ కూతురు సీరియల్తో మన తెలుగు బుల్లితెర రంగానికి పరిచయం అయింది. మొదటి సీరియల్లోని ఆమె నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఇక అలా రాధమ్మ కూతురు సీరియల్తో ప్రేక్షకాదరణని సొంతం చేసుకున్న ఆమె ఆ తర్వాత జగద్ధాత్రి సీరియల్ ద్వారా టైటిల్ క్యారెక్టర్ని పోషించే హీరోయిన్ ఛాన్స్ని కొట్టేయడం జరిగింది. ఇక జగద్ధాత్రి సీరియల్లోని జగద్ధాత్రి క్యారెక్టర్ మన తెలుగు ప్రేక్షకుల్ని ఎంతగా ఆకట్టుకుంది అంటే ఏకంగా బెస్ట్ యాక్ట్రెస్గా జీ తెలుగు అవార్డుని కూడా అందుకోవడం జరిగింది.
అలా ప్రస్తుతానికి బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిపోతున్న జగద్ధాత్రి సీరియల్లోని జగదాత్రిగా ప్రేక్షకులందరినీ అలరిస్తోంది దీప్తి మన్నే. అదిలా ఉంటే దీప్తి మన్నే వయసు ముప్పై మూడేళ్లు. ప్రస్తుతానికి హైదరాబాద్లోను తాను పుట్టి పెరిగిన సొంత ఊర్లోనూ ఉంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని రకాల విషయాలని అందరితో పంచుకుంటూ ఉంటుంది. తనకి సినిమా ఇండస్ట్రీలోకి రావాలన్నది చిన్నప్పటి నుంచి కోరికని, తాను యాక్ట్రెస్ అవ్వాలనుకున్నానని, అందుకే తన గ్రాడ్యుయేషన్ మోడలింగ్లోను అంతేకాకుండా ఫ్యాషన్ డిజైనింగ్లోను కంప్లీట్ చేసి ఆ తర్వాత తల్లిదండ్రుల అంగీకారంతోనే ఇలా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాను అంటూ రీసెంట్గా దీప్తి మన్నే ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు ఆమె వ్యక్తిగత జీవితంతో కూడుకున్నవి వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.